పవన్ కళ్యాణ్ కాదే, లోకేష్. అవునవును, నేను అడుగుతా ఉన్నా నాయన లోకేష్, మీ నాన్నగారికి కూడా చెల్లెళ్ళు ఉన్నట్టున్నారు, ఉన్నారా? మర్చిపోయావా? మీ మేనత్తలు ఎప్పుడన్నా కట్టారా రాఖీలు? ఇప్పుడు కట్టిన సందర్భం ఉందా? అక్కడ దాకా ఎందుకు? మొన్న ఏదో ఇల్లు కట్టుకుంటున్నా, మీరు ఇక్కడ శంకుస్థాపన చేశారుగా, మీ నాన్నగారు మీ చెల్లెల్ని పిలిచి ఏమన్నా పట్టు చీరలు కానీ మామూలు చీరలు కానీ ఏమన్నా పెట్టాడా? ఎందుకే కోతలు కోస్తావు నాకు అర్థం కాదు. ఎన్టీ రామారావును మోసం చేసి అధికారంలోకి వచ్చి మీ మేనత్తలను మోసం చేసి మీ మేనత్తలను చూసుకునేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావా? సిగ్గుండాలి దేనికైనా కూడా. ఇలాంటి పిచ్చివాగుడు వాగేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నట్టున్నాడు Nara Lokesh గారు. Nara Lokesh గారు కాస్త ఆలోచించి మాట్లాడుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. Nara Lokesh పని నీకెవరు చెల్లెలు ఉన్నట్లేరు, ఎందుకంటే నువ్వు ఒకడివి, నీకు ఒకడు. మీ నాన్న మాత్రం దేశంలో అందరినీ కను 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 అంటున్నాడు. మరి ఏంటో నాకు అర్థం కాలా. నువ్వు కనవు, మీ నాన్న కనడు, దేశంలో మొత్తం కనాలి. ఏదో దొరికింది కదా అని చెప్పి సిస్టమ్ వచ్చినట్టుగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయమాక. నువ్వు మీ బాబాయిని ఎంత బాగా చూశావో, మీ నాన్న మీ నాన్న తమ్ముని ఎంత బాగా చూశారో దేశం అందరికీ తెలుసు. నీకు తెలియదేమో, మర్చిపోయారు అనుకుంటున్నారేమో. కాబట్టి ఇలాంటి పిచ్చి కూతలు దయచేసి కూచ కుయ్యవద్దని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఓట్ల చోరీ గురించి కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఓట్ల చోరీ అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఈరోజు కామెంట్ చేస్తూ, గెలిచినప్పుడేమో ఓట్ల చోరీ గుర్తుకు రాలేదు, ఓడిపోతే మాత్రమే ఓట్ల చోరీ.
అది మమ్మల్ని కాదే నేను అనుకోవటం,
మీరు అలాగే మాట్లాడుతున్నారు మీతో.
మేమేమి అలా మాట్లాడటం కాదు. మేము ఒకటే చెప్తున్నాం, ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్కి మధ్యలో పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు ఎలా పెరిగాయి అనేది ఇక్కడ డౌట్. పవన్ కళ్యాణ్ గారిని చెప్పమనండి. కడమ విషయం ఆయన రాహుల్ గాంధీని ఉద్దేశించి అన్నాడులే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనమంటే ఆయన రాహుల్ గాంధీ గారి గురించి అన్నట్టున్నాడు. నేను ఆంధ్రప్రదేశ్ గురించి అడుగుతా ఉన్నా. మొన్న మీ బోటి వాళ్ళు ఎవరు అడిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరు రాహుల్ గాంధీ గారు ఆంధ్ర గురించి మాట్లాడే లేదా కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర గురించి మాట్లాడదే, పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ ఏది ఓట్ల లెక్కింపప్పుడు ఎక్కువ లెక్కేస్తే దాని గురించి ఎందుకు మాట్లాడడం లేదని అడిగారు. నేను పవన్ కళ్యాణ్ గారిని అదే అడుగుతా ఉన్నా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎస్ సిన్సియర్ గా మీరు చేశారనుకుందాం, తప్పులేదు. ఈ పన్నెండు పాయింట్ ఐదు శాతం పోలైనటువంటి ఓట్ల తరువాత ఎందుకు లెక్కింపులోకి వచ్చాయి, దీనికి లాజికల్ గా సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అడిగాడు కాబట్టి ప్రశ్న. ఇంతేకాదు, నేనే కాదు, చాలా మంది న్యూట్రల్ ఏజెన్సీస్ పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ ఓట్లు అధికంగా లెక్క వేయటం జరిగింది, ఈ లెక్క సరిగా లేదు అని చెబుతున్నటువంటి సందర్భాలు అనేకంగా మనం పత్రికల్లో చూస్తున్నాం. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఉందని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తున్నా. ఇంకా
షర్మిల గారి ఆన్లైన్ కామెంట్స్ గురించి మాట్లాడతా జగన్ మోడీకి అమిత్ షాకి హాట్ లైన్లో టచ్లో ఉన్నారు.
ఇప్పుడు అదేదో స్వామి చెప్పినట్టుగా Chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ హాట్ లైన్ లో ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది వాస్తవం కాదా చెప్పమను? Chandrababu నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యాడా లేదా? కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎలక్షన్ చేశాడా లేదా? రేవంత్ రెడ్డి Chandrababu నాయుడు గారు శిష్యుడేగా. Chandrababu నాయుడు గారు చెప్తేనే అప్పుడు క్యాష్ కొట్టింది ఎమ్మెల్సీ ఓటు కొనటానికి. వీళ్ళిద్దరు బోజం ఫ్రెండ్సేగా. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, Chandrababu నాయుడు, ఈ మూడు లైనేగా. ఇవాళ ఏదో అలా చెప్తున్నాడు కానీ Chandrababu నాయుడు గారు ఏ సమయంలో ఏ అవతారం ఎత్తుతాడో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. మోసగాడు, ఎవరైనా మోసం చేస్తాడు. కాంగ్రెస్ మోసం చేసి బీజేపీతో వచ్చాడు, బీజేపీని మోసం చేసి కాంగ్రెస్లోకి వచ్చాడు. ఇంకెవరు దొరికితే వాళ్ళతో వెళ్ళిపోతాడు. ఆయనకు ఒక సిద్ధాంతం, ఒక నియమం, ఒక నిబద్ధత లేనటువంటి వ్యక్తి నారా Chandrababu నాయుడు గారు. సరే, ఇక షర్మిలమ్మ గారి సంగతి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఆమె ఏదో అన్నగారి మీద ఏదో కక్ష పట్టింది, ఇక దాన్ని బట్టి కాంగ్రెస్ చేరి ఏదేదో మాట్లాడుతుంది, దానికి నేను సమాధానం.
Please subscribe dot news.